So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, this is Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం సింగరేణిలో మహిళల ప్రవేశం ఎక్కువ అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని సింగరేణి యాజమాన్యం ప్రత్యేకంగా మహిళల గురించి, అంటే మహిళలపై జరిగే అకృత్యాల గురించి, అత్యాచారాల గురించి, women_harassment గురించి కార్మికులకు, కార్మికుల అధికారులకు వాళ్ళకు అవగాహన కల్పించే ఉద్దేశంతో మరి ప్రఖ్యాత అడ్వకేట్, మన 30 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి పార్వతీశం గారిని ప్రత్యేకంగా పిలిపించారు. దీన్ని దాదాపు 3 ఏరియాలు, అంటే 3 రీజన్స్ లో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మందమర్రి రీజన్ లో ఉన్నటువంటి ఎస్డిటిస్ లో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి మరి అందరు కూడా చాలా చక్కగా క్లాస్ విన్నారు. వాళ్ళ అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. Come on
I'm working as DGM, Industrial Engineering Department, Bellampalli area.
Sir, మీరు ఏ రకంగా ఫీల్ అయ్యారు ఈ క్లాస్ గురించి?
Today యాక్చువల్లీ క్లాస్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే టోటల్ ఒక న్యూ సబ్జెక్ట్ మన కోసం, న్యూ కాన్సెప్ట్.
కాన్సెప్ట్
ఎందుకంటే ఈ మధ్య కూడా ఉమెన్ ఎంప్లాయీస్ చాలా మంది కూడా జాయిన్ అవుతున్నారు. దాంతోపాటు మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంగా మనం కూడా ఎట్లా వాళ్ళతో వాళ్ళు డీల్ చేయాలి, how to work with the women employees, దాని గురించి చాలా క్లారిటీగా చెప్పారు. ఏమేమి ఏరియాలో ఎట్లా ఎట్లా ఉంటుంది, sexual_harassment మీద ఎట్లా అంటే ఏమేమి విధంగా sexual_harassment కన్సిడర్ చేస్తారు.
నివారించవచ్చు. Yeah,
ఆ పాయింట్ మీద చాలా క్లారిటీగా చెప్పారు. అంటే మనం మాట్లాడినప్పుడు లేకపోతే కొన్ని కొన్ని ఎమోషనల్ అంటే చూసినప్పుడు కూడా కొంతమంది ఉమెన్స్ ఫీల్ అవుతారు, ఇట్లా చూసారంటే హరాస్ చేసినట్లే. అట్లా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. పార్వతీశం సార్ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. So it is very useful for all of us, those who have attended today the class.
thanks goes to
I'm thankful to the management of and HRD, particularly HR department and the management of Mandamarri Skill Development Center, and special thanks to our faculty who really elaborated, and he is very seasoned and skilled persons, the way he has explained. And మనం చాలా మైన్యూట్ డీటెయిల్స్ కూడా మనం క్లారిటీ చేశారు.
yes sir.
Thank you. I'm thanking you all for giving me this opportunity. Thank you, sir.
Sir, my name is Apparao. I am working as a superintendent engineer in STPP. అదే సింగరేణిలో ఉమెన్ ఎంప్లాయ్మెంట్ బాగా పెరుగుతుంది. ఉమెన్ ఎంప్లాయ్మెంట్ పెరగడంతో పాటు అంటే ఇంతవరకు ఉన్న ఉమెన్ అంతా ఆఫ్లోడింగ్లో ఉన్నారు. అంటే not in the core working ఏరియాలో ఉన్నారు. ఇప్పుడు కోర్ మెయిన్ వర్కింగ్ ఏరియాలో కూడా ఉమెన్ డిప్లాయ్ చేద్దామని సింగరేణి అనుకుంటుంది కాబట్టి, సో డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి వాటిని ఎలా అరికట్టాలి, రాకుండా ఎలా నివారణ చర్యలు తీసుకోవాలి, వస్తే దాన్ని ఎలా ఇది చేయాలనే దాని మీద ఈ సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. అందుకు మేనేజ్మెంట్కి చాలా ధన్యవాదాలు. అండ్
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సెమినార్కి వచ్చినందుకు?
ఈ సెమినార్ చాలా యూస్ఫుల్గా ఉంది. అంటే యాక్చువల్గా ఏంటంటే ఎలా అరికట్టాలి, ఒకవేళ వచ్చిన తర్వాత దాన్ని ఎలా నివారణ చేయాలని ఇది చేశారు.
Yes,
అలాగే ఫ్యాకల్టీ సార్ వాళ్ళ ఫాదరు సింగరేణి చాలా సుపరిచితం, ఆయన క్లాసెస్ కూడా చాలా విన్నాము.
అయ్యా,
సేమ్ సిమిలర్ వేలో సార్ క్లాసెస్ కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి.
Okay, thank you అండి.
Thank you sir.
నమస్కారం అండి. నా పేరు Ananthalakshmi. I'm working in purchase department, Mandamarri area, Singareni collieries. ఇంత మంచి అవకాశం మాకు సింగరేణి వాళ్ళు కల్పించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం మూలంగా అమ్మాయిలకు ఒక మనది బెస్ట్ భరోసా ఇచ్చినట్టుగా ఉంటుంది. దీని వలన అందరికీ అసలు అంటే భయము లేకుండా వర్క్ చేసుకోవటానికి అమ్మాయిలందరికీ కూడా ఒక మంచి బ్యాక్ సపోర్ట్ ఇచ్చినట్టుగా ఫీల్ అవుతున్నాము. ఈ ప్రోగ్రామ్ ఒక్కరోజు అయిపోవడం అనేది మాకు కొంతవరకు హ్యాపీగానే ఉంది. కొన్ని విషయాలు తెలుసుకోగలిగినాం, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా తెలియాలి అంటే ఈ ప్రోగ్రామ్ని మళ్ళీ కూడా కండక్ట్ చేస్తే బాగుంటుంది. ఇది వన్ డేలో కాకుండా ఒక 2-3 డేస్ ప్రోగ్రామ్ పెట్టేసి మిగతా ఏరియాలో మైన్స్ మీద డిపార్ట్మెంట్స్లో అందరికీ కూడా అవేర్నెస్ కల్పించాలని మన జనరల్ మేనేజర్ గారిని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Okay madam, thank you.
నా పేరు సుమ. నేను ఎంజిటి మైనింగ్ RK7లో వర్క్ చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ అనేది మేము మైన్లోకి ఫస్ట్గా మేము ఎంటర్ అయిన లేడీస్ మేమే. ఇప్పుడు మేల్ ఇండస్ట్రీలో మేము ఎట్లా ఫేస్ చేస్తాం, ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం, దాన్ని ఎట్లా డీల్ చేయాలి, మాకు ఇది ఒక హోప్, భరోసా అని ఇచ్చింది. ఇది మాకు చాలా యూస్ఫుల్. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మళ్ళీ ఎక్కువ కండక్ట్ చేసి అందరికి అవేర్నెస్ కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సింగరేణి యాజమాన్యానికి ముందుగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఇంతటి మంచి ప్రోగ్రామ్ని మాకు అందించినందుకు. ముఖ్యంగా సింగరేణిలో ఇంతకుముందు అంతా కూడా మేల్ ఎంప్లాయీస్ ఉండేవారు. ఇప్పుడు ఫీమేల్ ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువైనందున ఫీమేల్ ఎంప్లాయ్మెంట్కు సంబంధించిన సెక్సువల్ హరాస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని ఏ విధమైనటువంటి మనం ఎంక్వైరీలు చేయొచ్చు, ఏ విధంగా వాటిని రెడ్యూస్ చేయొచ్చు. ఈ రోజు వచ్చినటువంటి పార్వతీశం సార్ అయితే చాలా చక్కగా పూసగుచ్చినట్టు ప్రతి విషయాన్ని కూలంకుషంగా తెలియజేసి కేసు లాస్తో సహా ఎగ్జాంపుల్స్తో సహా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి కానీ, తదుపరి దాని నుంచి ఉద్భవించేటువంటి హక్కులు అయితేనేంటి, బాధ్యతలు అయితేనేంటి, వాటన్నిటి గురించి తెలియజేస్తూ ఈ sexual_harassment మీద చాలా చక్కటి సెషన్ పెట్టారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా సింగరేణి యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు బొంగోని శంకర్. నేను ఎస్ఆర్పి ఓసిటీలో సీనియర్ పర్సనల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ విధానాన్ని మేము నేర్చుకోవడం ద్వారా రేపు మా ఏరియాలో జరిగేటువంటి విధానానికి మేము ఏ విధంగా స్పందించి ఆ విమెన్ ఎంప్లాయీకి ఏ విధంగా తోడ్పాటును అందించడానికి, వాళ్ళకి ఎట్లా బూస్టింగ్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వడానికి చాలా చక్కటి ఉపన్యాసం ఇది. అందరికీ కృతజ్ఞతలు ఈ కండక్ట్ చేసినందుకు.
Hello, good evening. నా పేరు దిల్షాద్ బాను, సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను ఏరియా స్టోర్స్ మందమర్రిలో. ఈ సెషన్ అటెండ్ అయ్యి మాకు చాలా నాలెడ్జ్ గెయిన్ అయింది. యాక్చువల్గా ఆల్రెడీ ఇట్లాంటి కాన్సిక్వెన్సెస్ స్టార్ట్ అవుతున్నాయి because of women employment పెరుగుతుంది కాబట్టి. సో ఇట్లా ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఎట్లా మేనేజ్ చేయాలి ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు అన్నది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. So we are very thankful to the management who has organized all these programs for us and happy to be a member and participant of this program. Thank you.
Good evening, everyone. I'm Haindavi, working in area hospital. బయట తెలియని నాలెడ్జ్ కూడా చాలా షేర్ చేశారు. ఇప్పుడు ఉమెన్ ఎంప్లాయ్మెంట్ ఎక్కువైంది అండ్ ఎవరికి చెప్పనివి కూడా, ఎవరికి తెలియనివి కూడా చాలా చెప్పారు. And thanks for the management for conducting this. Thank you.
ఏమైనా యూజ్ఫుల్ ఉందమ్మా ఈ క్లాసెస్ వల్ల?
చాలా యూస్ఫుల్ ఉంది సార్, చాలా useful. Thank you.
Okay, thank you.
నా పేరు Suresh, senior assistant from STPP. ఈ workshop on awareness and sexual harassment అనే సెమినార్కి అటెండ్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. చాలా యాక్చువల్గా లా అనే కాన్స్టిట్యూషన్ సరిగ్గా అర్థం కాదు. బట్ సార్ ఏంటంటే విత్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టికల్గా అర్థమయ్యేటట్టు కూలంకషంగా మాకు వివరించిండు. అలాగే ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఎలా ఏర్పాటు చేయాలి, ఏ విధంగా కంప్లైంట్ చేయాలి, దాని ప్రొసీజర్ చాలా వివరంగా చెప్పినందుకు చాలా thanks sir. మంచిగా అర్థమైంది మా క్లాసు, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
ఎందుకంటే అండి లా సబ్జెక్ట్ అంటేనే కొద్దిగా బోరింగ్ అని బయట అంటారు.
చాలా బోరింగ్, టఫ్ ఉంటే అసలు అర్థం కాదు. కానీ సార్ దాన్ని చాలా వివరంగా చాలా ఈజీ వేలో కామన్ లాంగ్వేజ్లో మనకు అర్థమయ్యేటట్టు ఎగ్జాంపుల్స్ కేస్ స్టడీ తీసుకొని మమ్మల్ని అందులో ఇంటరాక్ట్ చేసి, జనరల్గా సార్ క్లాస్ చెప్తుంటే ఎవరైనా మన నిద్ర వస్తుంటారు, అట్లా కాకుండా ఇన్వాల్వ్ చేయడం వల్ల మేము యాక్టివ్ అయిపోయి అందులో ఇన్వాల్వ్ అయిపోయి పూర్తిగా విన్నాము. హ్యాపీగా అనిపించింది సార్.
అంటే Seminar useful అంటారా?
Thank you. Very very useful. ఇలాంటి ఇంకా కంటిన్యూ చేస్తే మేము హ్యాపీ ఇంకా పాజిటివ్ అవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. మేము మిగతా వాళ్ళకు కూడా అందరికీ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయించి అవేర్నెస్ తెప్పించాలని కోరుకుంటున్నాం. Thanks to Singareni management.
Please like, share and subscribe. మంచి మంచి వీడియోల.